పుష్కరము ఒక yogam అండి, ఇది తెలుసుకోవాల్సింది. పుష్కర yogam అని దేన్ని అనాలంటే, విశాఖ నక్షత్రంలో సూర్యుడుంటే, కృత్తికా నక్షత్రంలో చంద్రుడుంటే దాన్ని పుష్కర yogam అంటారట. ఇవి yogamulu అంటారు. ఇలాంటి టైమింగ్స్ చూసుకుంటూ మన కొత్త panchangam రాగానే చూసుకోవాల్సినవి అవండి. అలభ్య యోగములను కొన్ని ఉంటాయి. అలభ్య యోగాలు కానీ దొరికితే వినియోగించుకోవాలట. ఉదాహరణకి సప్తమ ఆదివారం పడితే అది గొప్ప yogam. అలాగే చవితి మంగళవారం పడితే అది ఒక yogam. చతుర్దశి మంగళవారం పడితే అది అత్యద్భుత yogam. రేపు వస్తుంది అదే అంగారక చతుర్దశి అంటారు. అంగారక చతుర్థి కానీ అంగారక చతుర్దశి yogam అంటే ఏం చేయాలి? ఆ సమయంలో కొత్త బిజినెస్ ఏదైనా మొదలెట్టాలా? ఆ yogamulu వచ్చినప్పుడు భగవదారాధన చేసుకోవాలి. అది మనకు కావలసిన శక్తిని ఇస్తుంది. ఇవన్నీ తెలుసుకోవాల్సిన గొప్ప గొప్ప అంశములు ఇవి. అనే నవమి శుక్రవారం పడితే అది yogam. ఇవన్నీ మనకు శాస్త్రం చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి కొన్ని కొన్ని అలభ్య yogamulu అని అంటారు. అలాంటి అలభ్య యోగ స్వరూపము పుష్కరము అని సయోగ పుష్కరో నామ పుష్కరేష్వతి దుర్లభ అని వివరిస్తుంది.